సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం వడ్లూరు బేగంపేట రెవెన్యూ శివారులో సర్వే నంబర్ ఎనిమిది వందల డెబ్బై నాలుగులో కాంపెల్లి మల్లేశం గారి ఆధీనంలో ఉన్న భూమికి మోకా పెనాలేని గుండా బాపురెడ్డి పేరిట ధరణి పోర్టల్ తప్పుల కారణంగా వచ్చిన రికార్డ్స్ ఆధారంగా దొంగ పట్టా మార్పిడి చేసిన తహసీల్దార్ ఉట్కూరి శ్రీనివాసరెడ్డి నిరసనగా చట్టరీత్యా చట్ట చట్టరీత్యా చర్య తీసుకోవాలని, న్యాయం చేయగలరని తహసీల్దార్ కార్యాలయం బెజ్జంకి ఎదుట నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. బెజ్జంకి మండల ఇన్ఛార్జ్ తహసీల్దార్ గోపాల్ గారికి ఫిర్యాదు చేసి జిల్లా కలెక్టర్ సిద్దిపేట దృష్టికి తీసుకెళ్లాలని ఫిర్యాదు చేయడం జరిగింది. సిపిఐ మండల ప్రధాన కార్యదర్శి బొనగోటి రూపేష్ మరియు సిపిఐ మండల సహాయ కార్యదర్శి సంగెం మధు గారు మద్దతుగా తెలిపారు.
చేయాలి శ్రీనివాస్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి శ్రీనివాస్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
వల్ల గుండా బాపురెడ్డి పేరు మీద మాకు చెందిన భూమి పడ్డది. అయితే దాన్ని ఆసరా చేసుకొని గుండా బాపురెడ్డి అనే వ్యక్తి వేరే వాళ్లకు సేల్ చేసిండు.
ఎవరి పేరు మీద?
అయితే ఇది తప్పుడు పడ్డదనే సమాచారాన్ని మనం ఎంఆర్ఓ పలు దఫాల వినతి పత్రాలు ఇచ్చినాం. ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, సీసీఎల్లో, మన ప్రజా దర్బార్లో, ఇట్లా ఎస్సీ కమిషన్కి ఇచ్చినాం. ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా ఏ అధికారి మాకు స్పందించలేదు. మళ్ళీ దీన్ని కోర్టుకు కూడా వెళ్ళాం. కోర్టు మనకు గైడెన్స్ ఇస్తూ ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ఇచ్చిన దాన్ని గైడెన్స్ను కూడా ఆర్డర్స్ కూడా బేఖాతరు చేస్తూ మన బెజ్జంకి ఎంఆర్ఓ శ్రీనివాస్ రెడ్డి గారు నిన్న కాక మొన్న ట్రాన్స్ఫర్ పోయేటప్పుడు అక్రమంగా వాళ్ళ బంధువులైన.
గ్రామాన్ని.